Question 10th question, భ్రమణ స్థానాంతర చలనం ఉన్న సందర్భాలు. ఫస్ట్ వన్ రోడ్డుపై వెళ్తున్న కారు చక్రాల చలనం, సెకండ్ వన్ చెక్కలో బర్మా చలనం, థర్డ్ వన్ సూర్యుని చుట్టూ గ్రహాల చలనం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. భ్రమణ స్థానాంతర చలనం ఉన్న సందర్భాలు ఏంటేంటి అంటే రోడ్డుపై వెళ్తున్న కారు చక్రాల చలనం భ్రమణ స్థానాంతర చలనమే, చెక్కలో బర్మా చలనం కూడా భ్రమణ స్థానాంతర చలనమే, సూర్యుని చుట్టూ గ్రహాల చలనం కూడా భ్రమణ స్థానాంతర చలనమే. నెక్స్ట్ క్వశ్చన్ 11th question, రేఖీయ మార్గంలో సరైన వాక్యాన్ని ఎన్నుకోండి. ఫస్ట్ వన్ ప్రయాణించిన దూరము ఈక్వల్స్ టు స్థానభ్రంశం, సెకండ్ వన్ వడి పరిమాణము ఈక్వల్స్ టు వేగం పరిమాణం, థర్డ్ వన్ వడి పరిమాణం ఈక్వల్స్ టు త్వరణం పరిమాణం, ఫోర్త్ వన్ 1 2. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. 1 2 ప్రయాణించిన దూరము ఈక్వల్స్ టు స్థానభ్రంశం, వడి పరిమాణం ఈక్వల్స్ టు వేగం పరిమాణం, ఈ రెండు కూడా మనకి రేఖీయ మార్గంలో అయితే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్ 12th question, వస్తువు జడత్వానికి ఒక ప్రమాణం లేదా కొలత. ఫస్ట్ వన్ ద్రవ్యవేగము, సెకండ్ వన్ బలము, థర్డ్ వన్ ద్రవ్యరాశి, ఫోర్త్ వన్ త్వరణము. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. వస్తువు జడత్వానికి ఒక ప్రమాణము లేదా కొలత ద్రవ్యరాశి అమ్మ. నెక్స్ట్ క్వశ్చన్ 13th question, విభాగము 1లో చూసుకుంటే ఏ విరామ జడత్వం, బి గమన జడత్వం, సి దిశా జడత్వం. సో రైట్ సైడ్ చూసుకుంటే విభాగం 2లో కే బస్సులో ప్రయాణికుడు ప్రక్కకు పడడం, ఎల్ రౌతు వెనక్కి పడడం, ఎం క్రికెట్ ఆటలో బౌలర్ పరిగెత్తుతూ బంతిని విసరడం. సో ఆప్షన్స్ చదువుకొని ఆన్సర్ కామెంట్ చేసేయండి. Second one is the right answer, LMK. L విరామ జడత్వం వచ్చేసరికి రౌతు వెనక్కి పడడం అండి. అలాగే గమన జడత్వం వచ్చేసరికి క్రికెట్ ఆటలో బౌలరు పరిగెడుతూ బంతిని విసరడం. దిశ జడత్వం వచ్చేసరికి బస్సులో ప్రయాణికుడు ప్రక్కకి పడడం. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ 14th question, ఒక పక్షి ఆకాశంలో ఎగురుతున్నప్పుడు తన రెక్కలతో గాలిపై బలం ప్రయోగిస్తే గాలి దానిపై బలం ప్రయోగించడం వల్ల గాలిలో ముందుకు సాగుతుంది. ఈ సందర్భంలో చర్య ప్రతిచర్యలు. ఫస్ట్ వన్ గాలిపై పక్షి కలుగజేసే బలం చర్య, సెకండ్ వన్ పక్షిపై గాలి కలుగజేసే బలం ప్రతిచర్య, థర్డ్ వన్ గాలిపై పక్షి కలుగజేసే బలం ప్రతిచర్య, ఫోర్త్ వన్ పక్షిపై గాలి కలుగజేసే బలం చర్య. ఆప్షన్స్ మనం చూసుకుంటే first one 1 2, second one 2 3, third one 1 3, fourth one 2 4. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అమ్మ, 1, 2. ఇక్కడ చూడండి, ఒక పక్షి ఆకాశంలో ఎగురుతున్నప్పుడు తన రెక్కలతో గాలిపై బలం ప్రయోగిస్తే గాలి దానిపై బలం ప్రయోగించడం వల్ల గాలిలో ముందుకు పోతుంది. అయితే ఇందులో చర్య వచ్చేసరికి గాలిపై పక్షి కలుగజేసే బలం చర్య, పక్షిపై గాలి కలుగజేసే బలం ప్రతిచర్య. ఓకేనా? ఈ రెండు చర్య ప్రతిచర్యలు. Next question 15th question, 1 kilogram భారం లేదా 1 కిలోగ్రామ్ బలం equals to first one 9.8 N, second one 980 dyne, third one 9.8 dyne, fourth one 980 N. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer. 1 kilogram భారం లేదా 1 కిలోగ్రామ్ బలం equals to 9.8 N. Next question 16th question, gobar gas అనేది ఒక ఫస్ట్ వన్ పెట్రోలియం ఉత్పన్నం, second one biogas, third one సహజ వాయువు, ఫోర్త్ వన్ 2 మరియు 3. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, 2 మరియు 3. గోబర్ గ్యాస్ అనేది ఇక్కడ బయోగ్యాస్ అలాగే సహజ వాయువు. ఓకేనా? గోబర్ గ్యాస్ అనేది ఒక బయోగ్యాస్ అలాగే ఒక సహజ వాయువు. నెక్స్ట్ క్వశ్చన్ 17th question, మన దేశంలో సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తున్న రాష్ట్రం ఏది? First one Rajasthan, second one Gujarat, third one Kerala, fourth one Tamil Nadu. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. మన దేశంలో సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తున్న రాష్ట్రం గుజరాత్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, జల విద్యుత్ తయారీలో టర్బైన్లను త్రిప్పేందుకు వాడే ప్రత్యేకమైన గొట్టాలు ఏవి? ఫస్ట్ వన్ విండ్ మిల్లులు, సెకండ్ వన్ ఆర్మేచర్లు, third one penstock, fourth one control pipe. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer, penstock. జల విద్యుత్ తయారీలో టర్బైన్లు త్రిప్పేందుకు వాడే ప్రత్యేకమైన గొట్టాలను పెన్ స్టాక్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ 19th question, మన రాష్ట్రంలో జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏది? ఫస్ట్ వన్ నల్గొండ జిల్లాలోని Nagarjuna Sagar project, second one Kurnool జిల్లాలోని Srisailam project, third one Kurnool జిల్లాలోని Nagarjuna Sagar project, fourth one Nalgonda జిల్లాలోని శ్రీశైలం ప్రాజెక్ట్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. మన రాష్ట్రంలో జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కర్నూలు జిల్లాలోని శ్రీశైలం ప్రాజెక్ట్. ఓకేనా? Next question 20th question, power house నుంచి విద్యుత్ని సరఫరా చేసేందుకు వాడేవి? First one turbine, second one transformer, third one penstock, fourth one generator. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer, transformer. Power house నుంచి విద్యుత్ని సరఫరా చేసేందుకు వాడేవి transformers. Next question 21st question, సౌరశక్తి, గాలి శక్తి, నీటి శక్తి. ఫస్ట్ వన్ తరగని శక్తి వనరులు, సెకండ్ వన్ కాలుష్య రాహిత్యాలు, థర్డ్ వన్ వీటికి ఖర్చు తక్కువ, ఫోర్త్ వన్ పైవన్నీ సరైనవి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. పైవన్నీ కూడా మనకి సరైనవే. అంటే ఏంటేంటి? సౌరశక్తి, గాలిశక్తి, నీటి శక్తి అనేవి తరగని శక్తి వనరులు, అలాగే కాలుష్య రాహిత్యాలు, వీటికి ఖర్చు అనేది చాలా తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్ 22nd question, సామర్థ్యానికి నిత్య జీవిత ప్రమాణాలు. ఫస్ట్ వన్ వాట్లు, second one erg per second, third one అశ్వ సామర్థ్యం, ఫోర్త్ వన్ కిలోవాట్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, erg per second. సామర్థ్యానికి నిత్య జీవిత ప్రమాణాలు erg per second. Next question 23rd question, విద్యుత్ మోటారులో శక్తి పరివర్తన క్రమం. ఫస్ట్ వన్ యాంత్రిక శక్తి విద్యుత్ శక్తి, సెకండ్ వన్ విద్యుత్ శక్తి యాంత్రిక శక్తి, థర్డ్ వన్ రసాయన శక్తి విద్యుత్ శక్తి, ఫోర్త్ వన్ విద్యుత్ శక్తి ఉష్ణ శక్తి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. విద్యుత్ మోటారులో శక్తి పరివర్తన క్రమం అడిగారు, అంటే ఏ శక్తి నుంచి ఏ శక్తికి మారుతుంది అనేది. Second one is the right answer, విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మారుతుంది. విద్యుత్ మోటార్లో విద్యుత్ శక్తి అనేది యాంత్రిక శక్తిగా మారుతుంది. Next question 24th question, electric హీటర్లో విద్యుత్ శక్తి డాష్ శక్తిగా మారుతుంది. ఫస్ట్ వన్ ఉష్ణం, సెకండ్ వన్ కాంతి, థర్డ్ వన్ ధ్వని, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, electric హీటర్లో విద్యుత్ శక్తి అనేది ఉష్ణంగా మారుతుంది. ఉష్ణంగా మారినందువల్ల ఆ వాటర్ అనేవి హీట్గా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ 25th question, రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారే సందర్భం ఏది? ఫస్ట్ వన్ విద్యుత్ ఘటం, సెకండ్ వన్ విద్యుత్ మోటార్, థర్డ్ వన్ డైనమో, ఫోర్త్ one పైవన్నీ. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారే సంబంధం విద్యుత్ ఘటం. అంతే కదా, విద్యుత్ ఘటంలో రసాయనాలు ఉంటాయి, అది విద్యుత్ శక్తిగా మారుతుంది. కాబట్టి విద్యుత్ ఘటంలో రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. నెక్స్ట్.